Hi friends, welcome back to my channel. ఈరోజు sweet recipe jalebi చేసి చూపిస్తా. జిలేబీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ అది మైదా పిండితో చేస్తారు. అంతేకాకుండా లెంత్ అనేది, దాని ప్రాసెస్ అనేది పెద్దగా ఉంటుందని చెప్పి బాగా మంది ఇంట్లో మాత్రం చేయరు. కానీ ఈరోజు హెల్తీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో అయిపోయేలాగా నేనైతే ఈరోజు జిలేబీ చేసి చూపిస్తా. ఫస్ట్ అయితే రెసిపీలో పోవడానికి ముందు కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కావాలంటే బెల్ గంటను ఆన్లో పెట్టుకోండి. ఇక్కడైతే నేను మినప్పప్పు రెండు మూడు గంటల ముందు నానబెట్టుకున్నా. ఈ విధంగా నానబెట్టుకున్న ఈ మినప్పప్పును మనమైతే నీళ్లు తీసేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్ అయితే తీసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న మినప్పప్పును ఇందులో వేసుకొని మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడైతే నేను మిక్సీలో తీసుకుంటాను. వేసుకున్న తర్వాత మనమైతే మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మీకైతే రెసిపీ అయితే చూపిస్తా. ఇక్కడైతే నేను మిక్సీ పట్టేసుకున్న ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ మెత్తగా రుబ్బుకున్న ఈ పిండిని మనమైతే ఒక గిన్నెలో వేసుకుందాం. బ్యాటర్ అనేది బాగా స్మూత్గా ఉండాలి. ఇప్పుడైతే ఈ బ్యాటర్ని ఒక గిన్నెలో అయితే వేసుకుందాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో మనమైతే జిలేబీ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా బ్యాటర్ అయితే బాగా స్మూత్గా పట్టుకోవాలి. ఇక్కడ మనకు ఈ ఈ బ్యాటర్ అనేది ఇంకొంచెం స్మూత్గా కావడం కోసం మనమైతే చేతితో కానీ స్పూన్తో కానీ ఒక ఐదు నుంచి పది నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. అందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అంతా కూడా రిలీజ్ అయిపోయి మనకు పిండి క్వాంటిటీ అనేది పెరుగుతుంది. దానివల్ల మనకు జిలేబీ అనేది మంచిగా పొంగినట్టు వస్తుంది. ఎందుకంటే ఇలా మనం సోడా వేసుకుంటలేం కాబట్టి ఈ ఈ పిండితోనే జిలేబీ అనేది మంచిగా పొంగుతూ మంచిగా వస్తుంది. కాబట్టి ఇక్కడ మనము బ్యాటర్ను మంచిగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. మీకు ఇష్టం ఉంటే స్పూన్తో కానీ కలుపుకో, ఇష్టం లేకపోతే చేయితో కూడా కలుపుకోవచ్చు. ఈ విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు మంచిగా చేయితోని కానీ స్పూన్తో కానీ మంచిగా కలపాలి. అప్పుడు మనకు ఈ బ్యాటర్ అనేది అంటే ఈ మిశ్రమం అనేది బాగా లైట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక రెండు ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేద్దాం. ఇక్కడ కార్న్ఫ్లోర్ అనేది మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నా. దాంతోపాటు బియ్యం పిండి అనేది ఒక టేబుల్ స్పూన్. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఇంకా మంచిగా ఫ్లఫీగా వస్తుంది. బియ్యం పిండి ఒకటే టేబుల్ స్పూన్ వేసుకుంటానా. బియ్యం పిండి వేయడం వల్ల మనకు జిలేబీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు నేను బియ్యం పిండి ఇంతకుముందు వేసింది కార్న్ఫ్లోర్ మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నా. ఇప్పుడు rice flour one tablespoon వేసుకున్నా. ఒకవేళ మినప్పప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంటే మీరు ఈ పౌడర్లు అనేవి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలు వేసుకోండి. బియ్యం పిండి కొద్దిగా తక్కువ క్వాంటిటీలో, కార్న్ఫ్లోర్ అనేది ఎక్కువ క్వాంటిటీలు వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుందాం. కొద్దిగా కలర్ కోసం నేను ఫుడ్ కలర్ యూజ్ చేస్తానా. ఈ విధంగా కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేద్దాం. నేను ఎల్లో ఫుల్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తాను. మీకు ఇష్టం ఉంటే red colour food colour add చేయండి.
ఇక్కడైతే ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తాను. ఈ బ్యాటర్ అనేది మనకు తిక్కుగా ఉండద్దు, పల్చగా ఉండద్దు, మంచిగా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇక్కడైతే నేను ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకున్నా. వేసుకొని మంచిగా కలుపుకుందాం. మంచిగా స్మూత్ బ్యాటర్ లెక్క కలుపుకున్న తర్వాత మీరు క్వాంటిటీని చూసి, అంటే ఆ పిండి అనేది గట్టిగా ఉండకుండా కొద్ది, ఒకవేళ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ కలుపుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడైతే ఎల్లో కలర్ వేయడం వల్ల కలర్ అనేది మంచిగా కనబడుతుంది. జిలేబీలు కూడా మంచి కలర్లో వస్తాయి. ఈ విధంగా కలుపుకోవాలి. మనం కలుపుతా అంటేనే మనకు బ్యాటర్ అనేది బాగా హార్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ మీకు బ్యాటర్ బ్యాటర్ అనేది హార్డ్గా ఉంటే కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ అయితే కలుపుకోండి. ఈ విధంగా వాటర్ కలుపుతూ కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ కలుపుతూ మీరైతే బ్యాటర్ను బాగా లైట్గా, అంటే అల్కగా ఉండాలి. మనకు ఈ పిండి అనేది బాగా హార్డ్గా ఉండద్దు, లైట్గా ఉండాలి. ఈ విధంగా మంచిగా ఫ్లఫీగా అయిపోయింది. ఇప్పుడైతే మనము షీరా అయితే రెడీ చేసుకుందాం, అంటే పానకం రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకోవాలి. నేను ఒక కప్పు చక్కెర తీసుకున్నా, ఒక కప్పు వాటర్ తీసుకున్నా, ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని చక్కెరని అయితే మంచిగా కరిగిద్దాం. ఇవి కరిగేలోపు మనమైతే ఇంకొక ప్రాసెస్కి వెళ్తే వెళ్ళిపోదాం. జిలేబీ చేయడం కోసం నేనైతే పాల ప్యాకెట్లు అయితే తీసుకుంటాను. ఇక్కడ చిన్న ప్యాకెట్ చిన్న పాల ప్యాకెట్ అయితే ఉన్నది, పెద్ద పాల ప్యాకెట్ అయితే లేదు. అందుకే చిన్న పాల ప్యాకెట్తో చేస్తాను. ఒకవేళ మీ దగ్గర మిల్క్ ప్యాకెట్ పెద్దది ఉంటే దాన్ని తీసుకోండి. ఇక్కడైతే మనమైతే పాల ప్యాకెట్లు అయితే కడి చేసుకుందాం. అంతేకాకుండా రెండు రబ్బర్లు అయితే తీసుకున్నా. కడి చేసుకున్న పాల ప్యాకెట్ల ఈ మనము మిశ్రమం ఉంది కదా, జిలేబీ జిలేబీ మిశ్రమం, అది ఇందులో వేసుకుందాం. ఈ విధంగా ఇది ప్యాకెట్ చిన్నగా ఉండడం వల్ల ఇలా స్టఫింగ్ చేయడం కొంచెం కష్టమవుతుంది. అందుకే పెద్ద పాల ప్యాకెట్ అయితే కరెక్ట్గా మనం స్టఫింగ్ చేసుకోవడం మంచిగా ఈజీ అవుతుంది. ఈ విధంగా రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నాకైతే ఈ ప్యాకెట్లు అయితే పడింది. ఆ తర్వాత రబ్బర్తోని మంచిగా టైట్గా మనమైతే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ హెడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ మాత్రం కడిగేసుకుందాం. ఆ ఎడ్జ్ కూడా చిన్న గడి చేసుకోండి. కొంచెం పెద్ద గడి వేసుకున్నారు అనుకోండి, జిలేబీ అనేది లావు వచ్చేసి మంచి చూడడానికి మంచిగా ఉండదు. చిన్న కడి చేసుకోవాలి. ఈ విధంగా రెండు కూడా పాల ప్యాకెట్లలో నేను ఫిలప్ చేసుకొని కట్ చేసుకొని రెడీ చేసుకొని పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మనకు షీరా అయితే చూద్దాం, మంచిగా కరిగిపోయింది. ఇక్కడ మనకు పానకం అనేది చేతులకు అతుక్కునేలా ఉంటే సరిపోతుంది. మనము గులాబ్ జామున్ చేసుకునే పానకం ఎట్లుంటుందో ఆ టెక్స్చర్లు ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే నాకు షీరా అయితే రెడీ అయిపోయింది. ఇందులో నేను కొద్దిగా కలర్ కోసం ఎల్లో ఫుడ్ కలర్ అయితే యూజ్ చేస్తాను. ఒకవేళ మీకు కలరు ఇష్టం లేకపోతే సాఫ్రాన్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఆ ఇడ్లీ పాత్ర అయితే తీసుకుందాం. ఇక్కడ పెద్ద ఇడ్లీ పాత్రను తీసుకున్నా. ప్యాన్ అయితే వేడైంది. ప్యాన్ వేడైన తర్వాత మనమైతే ఆయిల్ అయితే వేసుకుందాం.
ఈ విధంగా మనం జిలేబీ వేయడం వల్ల మనకు జిలేబీ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. అదే మనము మూకుళ్ళ ఆయిల్ పోసేసి ఎక్కువ క్వాంటిటీ ఆయిల్ పోసి మనము జిలేబీ చేస్తే సరిగా రాదు. అందుకని చెప్పి ఈ ప్రాసెస్ మంచిగా ఉంటుంది, మీకు ఈజీగా కూడా ఉంటుంది, జిలేబీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మంచిగా ఒక రెండు సార్లు తిప్పేసి మూడోసారి మంచిగా రౌండ్గా ఈ విధంగా చుట్టేసుకోవాలి, నేను వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా మనకు ఎన్ని కావాలంటే ఎన్ని జిలేబీలు చేసుకోవచ్చు. నేను ఒక కప్పు మినప్పప్పుకు నాకు అయిన జిలేబీలు అయితే ఒక ముప్పై వరకు అయింది. ఈ విధంగా సింపుల్గా మన ఇంట్లోనే ఈజీగా మనమైతే జిలేబీలు చేసుకోవచ్చు. అంతేకాకుండా హెల్తీ కూడా, మినప్పప్పుతో చేస్తున్నాం కాబట్టి మనకు హెల్త్కు మంచిదే. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఇది బెల్లంతో చేసుకుంటే ఇంకా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా అన్ని జిలేబీలు కూడా వేసుకోండి. మనకు పెద్ద మిల్క్ ప్యాకెట్ అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ చిన్న మిల్క్ ప్యాకెట్ వల్ల నేనైతే రెండు మిల్క్ ప్యాకెట్లకు నాకైతే స కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఖచ్చితంగా మీకు ఈ జిలేబీ ప్రాసెస్ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటానా. ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ వైజ్ కూడా మస్తు డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా ఒకవైపు మంచిగా కాలిన తర్వాత రెండో వైపు ఈ విధంగా మంచిగా టర్న్ చేసుకొని మంచిగా రెండు వైపులా కాల్చుకోవాలి. మనం ఇలా కార్న్ఫ్లోర్ వేయడం వల్ల మంచి టెక్స్చర్ అంటే ఫ్లఫీ టెక్స్చర్ ఉంటుంది. బియ్యం పిండి వేసినాం వేసినాం కదా, అందుకని చెప్పి మనకైతే క్రంచీగా ఉంటుంది. ఈ విధంగా జిలేబీలు అయితే సింపుల్గా హెల్తీగా మనకు జిలేబీలు అయితే రెడీ అయిపోతాయి. చూడ్డానికి ఎంత ఎమ్మీగా ఉన్నదో అదే విధంగా టేస్ట్ వైజ్ కూడా ఈ విధంగా అన్ని జిలేబీలు అయితే చేసి రెడీ పెట్టేసుకుందాం. ఇవి వేడిగా ఉన్నప్పుడే మనకు గోరువెచ్చగా ఉన్న ఆ పానకంలో వేసేసుకుందాం. ఈ విధంగా హెల్తీగా మనమైతే జిలేబీలు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక హైప్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ విధంగా జిలేబీలు అయితే రెడీ అయిపోయినాయి. వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పానకంలో తీసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మాత్రమే ఉంచండి. ఈ విధంగా ఇవి వేడిగా ఉండడం వల్ల తొందరనే పీల్చేసుకుంటాయి. ఎందుకంటే జిలేబీలు ముందుగానే వేడిగా ఉన్నాయి కాబట్టి తొందరగా పీల్చుకుంటాయి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మాత్రమే ఉంచేసేయండి. ఈ విధంగా టేస్టీగా, ఎమ్మీగా, హెల్తీగా ఉండే జిలేబీలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటానా. ఇంకొక మంచి వీడియోతో, మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. అంతవరకు ఉంటా మరి. నమస్తే, సెలవు.